నమస్తే, welcome to TV999 news. Suryapet జిల్లా ఆత్మకూరు మండలం నిమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ దార పాండయ్య ఆధ్వర్యంలో ఈరోజు నిమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేసి సూర్యాపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలకు బదిలీ వెళ్లిన వి శంకర్ ప్రసాద్ కు ఉత్తమ జిల్లా సీనియర్ అసిస్టెంట్ అవార్డు అందుకున్నందున ఈరోజు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కేపీఎం జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాకెండ్ కుమార్ మరియు ఏజీఎంసీ వి వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయ బృందం, ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇది చేసినందుకు, అవార్డు వచ్చిన సందర్భంగా. కానీ అవార్డు నాకు వచ్చింది నెమ్మికల్ నుంచే అనుకోవాలి, ఎందుకంటే నేను పోయి జస్ట్ 10 రోజులు 15 రోజులకి అవార్డు వచ్చింది, నెమ్మికల్గానే భావిస్తా. అట్లే నేను ఇక్కడ పనిచేసిన 6 సంవత్సరాల కాలం ఇక్కడ ఉన్న సిబ్బంది ఎవరైనా నా వల్ల ఇబ్బంది అనిపించినా ఏదనిపించినా
ఏమనిపించదు.
నేను
మీ ఆశీస్సులు మాకు ప్రతి సంవత్సరం ఉండాలి యాన్యువల్ ఎగ్జామ్స్ అప్పుడు.
అవి పట్టించుకోకుండా వదిలేయాలని, అందరం కలిసిమెలిసి ఉండాలని, ఇక నుంచి కూడా నేను ఏదున్నా మీ సహాయ సహకారాలు తీసుకుంటూ నా అందిస్తారని నిర్ణయించుకుంటాను.